నిసగరి మగ నిసగరి పామా.
కర్నూలు జిల్లా ఆదోనిలోని కొత్త బస్టాండ్ ఆవరణలో శ్రీ సాయి ఎగ్జిబిషన్ సర్కస్ అట్టహాసంగా ప్రారంభమైంది. పట్టణంలో ఇటువంటి వినోద కార్యక్రమం చూడటానికి ఇది అరుదైన అవకాశం. పిల్లల నుంచి పెద్దల వరకు అందరినీ ఆకట్టుకునేలా వివిధ వినోదాత్మక ప్రదర్శనలు, ఆటపాటలు, కొనుగోలు కౌంటర్లతో ఈ ఎగ్జిబిషన్ ప్రజల మనసును దోచుకుంటోంది. ఈ సర్కస్లో రంగుల రాట్నం, dragon train, breaking dance, bike riding, car racing, swimming ride వంటి సరికొత్త ఆటలతో పిల్లలకు అపారమైన ఆనందం లభిస్తుంది. కుటుంబ సమేతంగా సందర్శించేందుకు ఇది ఉత్తమమైన వినోద వేదికగా మారింది. ఇక మహిళల కోసం ప్రత్యేకంగా గాజులు, కమ్మలు, ఇంటి పరికరాలు, చిన్న పిల్లల కోసం బొమ్మలు తదితర వస్తువులు అందుబాటులో ఉన్నాయి. షాపింగ్, వినోదం రెండింటినీ ఒకే చోట ఆస్వాదించగలిగే అవకాశం ఈ ఎగ్జిబిషన్లో ఉంది. ఈ సర్కస్ ప్రారంభ కార్యక్రమంలో బీజేపీ నాయకుడు మధుసూదన్, మాజీ మున్సిపల్ చైర్మన్ బోయ శాంత, కౌన్సిలర్ లలితమ్మ పాల్గొని తమ అభిప్రాయాలను వ్యక్తపరిచారు. ఆదోని ప్రజలకి నూతన వినోదాన్ని అందించేందుకు ఈ కార్యక్రమం దోహదపడుతుందని వారు తెలిపారు.
ముందుగా విలేకరులకు నమస్కారం. అలాగే వేదిక పైన ఆదోని మున్సిపల్ మాజీ చైర్మన్ బోయ శాంతమ్మ గారికి నమస్కారాలు. లలితమ్మ గారికి శుభాశీస్సులు తెలియజేసుకుంటూ, ఎండాకాలంలో వేసవి సెలవులు వచ్చాయి. పెద్దలకు పిల్లలకు వినోదం కలిగించడం కోసం ఆదోనిలో శ్రీ సాయిరామ్ ఆదోని ఎగ్జిబిషన్ అండ్ మినీ సర్కస్ను శ్రీనివాస్ చౌదరి వారి పార్ట్నర్ ఆసిఫ్ గారు వినోదం కోసం ఏర్పాటు చేశారు. కాబట్టి మన ఆదోని పట్టణ ప్రజలందరూ కూడా ఎండాకాలంలో సాయంకాలం పూట ఈ సర్కస్ను సందర్శించండి. ఎందుకంటే ఇక్కడ పిల్లలకు చాలా వినోదకరమైనటువంటి చాలా చాలా ఎక్విప్మెంట్స్ ఉన్నాయి. అలాగే మహిళలకు పిల్లలకు ఉపయోగకరమైనటువంటి ఆర్టికల్స్, బొమ్మలు, వివిధ రకాలైనటువంటి వినోదాత్మకమైనటువంటి ఎగ్జిబిషన్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి వీళ్ళు ఇంత శ్రమతో ఇంత కష్టపడి మన ఆదోని పట్టణ ప్రజలకు సంతోషాన్ని, ఆహ్లాదాన్ని కలుగజేయాలనేటువంటి ఉద్దేశం చేత భారీ పెట్టుబడితో ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. కాబట్టి కొన్ని కుటుంబాలు ఈ సర్కస్ పైన ఆధారపడి జీవిస్తూ ఉంటాయి. కాబట్టి వాళ్ళకు కూడా జీవనోపాధి కలిగినట్లు ఉంటుంది, మనకు మన పిల్లలకు వినోదం కలిగినట్లు ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఆదోని ప్రజలందరూ కూడా ఈ ఎగ్జిబిషన్ను ఉపయోగించుకొని పేదల దీనిపైన ఆధారపడి జీవిస్తున్నటువంటి కుటుంబాలకు చేయూత నివాసులుగా కోరుతూ ఉన్నాం. అలాగే ఈ సర్కస్లో ఒక వినోదాన్ని కల్పించేదానికి ప్రధాన పాత్ర వహించినటువంటి రాము గారు, వారి బృందానికి కూడా శుభాభినందనలు తెలియజేసుకుంటూ ఈ ఎగ్జిబిషన్ను ఏమంటే అది ఎగ్జిబిషన్ అండ్ సర్కస్, అది ఈ ఎగ్జిబిషన్ అండ్ సర్కస్లో మొట్టమొదటిసారిగా ఆదోనిలో ఏర్పాటు చేసినారు. కాబట్టి దీన్ని ఆదోని పట్టణ ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలి. ఎంతోమంది మనకు వినోదాన్నే కాకుండా ఈ సర్కస్ పైన, ఎగ్జిబిషన్ పైన ఆధారపడినటువంటి పేద కుటుంబాలకు జీవనోపాధి కూడా కలుగుతుంది. కాబట్టి తప్పకుండా ఆదోని ప్రజలు ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నా పేరు ఈ ఎగ్జిబిషన్లో మహిళలకు ఉపయోగపడేటువంటి స్టాల్స్ అంటే గాజులు అయితేనేమి, ఇంట్లో కావాల్సిన వస్తువులు అయితేనేమి, పిల్లలకు కావాల్సిన ఆట బొమ్మలు అయితేనేమి చాలా చౌక ధరల్లో ఏర్పాటు చేసినారు. కాబట్టి మహిళలు, పిల్లలు ముఖ్యంగా ఈ ఎగ్జిబిషన్లో ఉన్నటువంటి వస్తువులను ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నా. నా పేరు మధుసూదన్ శర్మ, బీజేపీ నాయకులు.
విలేకరు సోదరులకి అందరికీ నమస్కారము. ఇక్కడ వచ్చిన లలితమ్మ గారు కౌన్సిలర్కి నమస్కారము. అదే మధుసూదన్ శర్మ స్వామికి, మన ఆసిఫ్ గారికి, ఎగ్జిబిషన్ ప్రారంభించిన ఆసిఫ్ గారికి అందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఇక్కడ ఎగ్జిబిషన్ ప్రతిసారి ఎండాకాలంలో పెట్టడం జరుగుతుంది. ఆసిఫ్ గారు ఆయన అప్పుడు వాళ్ళ నాయన వాళ్ళ నుండి కూడా కంటిన్యూ చేస్తున్నాడు, ఇప్పుడు కూడా అదే కంటిన్యూ చేస్తున్నాడు. ఆయన దినదిన అభివృద్ధి చెంది ఆయనకి పెట్టుబడి భారీ పెట్టుబడి పెట్టినట్టున్నాడు ఈసారి. ఆయనకు పెట్టుబడి పోయి కొంచెం లాభాలతో ఉండాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటున్నాను. ఇక్కడ సాయంత్రం వేళ పగలల్లా పనిచేసి వచ్చింటారు పిల్లలు తల్లులు అంతా. సాయంత్రం వేళ వచ్చి ఎగ్జిబిషన్కి వచ్చి కొంచెము ఎంజాయ్ చేసుకోవడానికి, పిల్లలకి కొనుక్కోవడానికి బొమ్మలు, ఆడవాళ్ళకు గాజులు ఇంకా అంతా ఉన్నాయి. పిల్లలు ఆడుకునేది చాలా ఉన్నాయి, సర్కస్ అన్నీ ఉన్నాయి. వచ్చి కొంచెము సంతోషం పడాలని ఆదోని ప్రజలకి సాయంత్రం 6, 6, 5:30, 5 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు టైమింగ్ ఉంది. వచ్చి సంతోషపడాలని కోరుకుంటూ, నా పేరు బోయ శాంత, మాజీ మున్సిపల్ చైర్మన్.